మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ రావడం అనేది జరిగింది. ఆ అప్డేట్ వివరాలను ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి housing corporation M D V P Gautam గారు నిన్న పత్రికా ముఖంగా ఈ లబ్ధిదారులకు కొన్ని సూచనలు చేయడం అనేది జరిగింది. ఆ సూచనలు ఏమిటి అంటే, ఇందిరమ్మ ఇండ్లను ఖచ్చితంగా నాలుగు వందల చదరపు అడుగుల నుంచి ఆరు వందల చదరపు అడుగుల్లో నిర్మించుకోవాలి అని ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఇది గతం నుంచి తెలియజేస్తున్నారు, మరొకసారి ఇక్కడ లబ్ధిదారులకు రిపీట్ చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఆరు వందల చదరపు అడుగులకు మించకుండా ఈ లోపలనే నిర్మించుకోవాలని వారు తెలియజేశారు. ఇక దీనితో పాటుగా ఇందిరమ్మ ఇళ్ళ మోడల్ ఇల్లు చూసినటువంటి వారు ఆ విధంగానే కట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఆకృతిలో అంటే డిజైన్లలో మార్పులు చేసుకోవచ్చు, వారికి ఇష్టం వచ్చిన డిజైన్లు పెట్టుకొని ఇంటిని నిర్మించుకోవచ్చు. కానీ ఆరు వందల చదరపు అడుగులకు మించి ఇంటి నిర్మాణాన్ని చేపట్టకూడదు అని చెప్పేసి ఆయన ఖచ్చితంగా తెలియజేయడం అనేది జరిగింది. అయితే గతంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఐదు వందల అరవై చదరపు అడుగుల్లోనే నిర్మించాము అని చెప్పేసి వారు తెలియజేశారు. ఇప్పుడు ఇక్కడ మనకు ఇందిరమ్మ ఇండ్లను డబుల్ బెడ్రూమ్ల కంటే ఒక నలభై చదరపు అడుగులకు మించి నిర్మించుకునే అవకాశం కల్పించాము అని చెప్పేసి వారు తెలియజేశారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో ఎలాంటి సౌకర్యాలు ఉంటాయో దానికంటే మెరుగైన సౌకర్యాలను ఈ ఇందిరమ్మ ఇంటిలో నిర్మించుకొని ఇక్కడ విశాలంగా జీవించడానికి ఈ ఆరు వందల చదరపు అడుగులు సరిపోతుంది అని చెప్పేసి ఆయన తెలియజేయడం అనేది జరిగింది. ఈ ఆరు ఆరు వందల చదరపు అడుగుల్లో విశాలంగా ఇక్కడ హాలు, రెండు బెడ్రూమ్లు మరియు ఇక్కడ కిచెను, ఆ తర్వాత టాయిలెట్, బాత్రూమ్ ఈ విధంగా విశాలంగా నిర్మించుకునే ఫెసిలిటీ ఉంది అని చెప్పేసి, కనుక ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి వారు ఎవరైనా కానీ ఆరు వందల చదరపు అడుగులకు మించి నిర్మించుకోకుండా ఈ లోపలనే ఆరు వందల చదరపు అడుగుల లోపలనే ఇంటిని నిర్మించుకోవాలి అని చెప్పేసి ఆయన ఘంటాపదంగా పత్రికాముఖంగా తెలియజేయడం అనేది జరిగింది. గతంలో ఇప్పుడు ఫస్ట్ విడతలో ఇందిరమ్మ ఇల్లు వచ్చినటువంటి వారు ఆరు వందల చదరపు అడుగుల కంటే మించి కొంతమంది నిర్మించుకున్నారు అని చెప్పేసి వారు తెలియజేశారు. వారికి మరొక అవకాశం ఇస్తున్నాము. ఈ ఆరు వందల చదరపు అడుగుల కంటే మించి ఎవరైతే నిర్మించుకున్నారో వారు పునాదిని ఆరు వందల చదరపు అడుగుల లోపు కుదించుకొని నిర్మించుకున్నట్టయితేనే వారికి బిల్లులు చెల్లించడం జరుగుతుంది అని చెప్పేసి వారు తెలియజేశారు. అయితే ఇక్కడ ఆరు వందల చదరపు అడుగులకు మించి ఇంటిని నిర్మించుకున్నటువంటి వారు లిఖితపూర్వకంగా ఒక అగ్రిమెంట్ను అధికారులకు ఇవ్వవలసి ఉంటుంది అని, మేము గతంలో ఆరు వందల చదరపు అడుగులకు మించి ఇంటిని నిర్మించుకున్నాము, ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఆరు వందల అడుగులకు లోపే ఇంటి నిర్మాణాన్ని కుదించుకొని మేము ఇంటిని నిర్మించుకుంటాము అని చెప్పేసి ఒక అంగీకార పత్రాన్ని ఎంపీడీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు ఇవ్వవలసి ఉంటుందని, ఈ విధంగా ఇస్తేనే వారికి ఈ ఇంటికి సంబంధించినటువంటి బిల్లులను రిలీజ్ చేస్తాము, వారి అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పేసి వారు తెలియజేయడం అనేది జరిగింది. రెండో విడత లబ్ధిదారుల ఎంపిక అనేది ఇప్పటికే పూర్తయింది అని చెప్పేసి అన్నారు. మండల స్థాయిలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఆరు వందల ఎనభై ఒక్క లబ్ధిదారులపై ఇక్కడ విచారణ జరిపాము అని చెప్పేసి వారు తెలియజేశారు. ఈ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందిలో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మంది అర్హులుగా తేలారు అని చెప్పేసి వారు తెలియజేశారు. వీరందరికీ కూడా అంటే ఇక్కడ జిల్లా స్థాయిలో రెండు లక్షల ఇరవై వేల నూట ముప్పై ఏడు మంది అర్హులను అధికారులు గుర్తించడం జరిగింది అని చెప్పేసి వారు తెలియజేశారు. వీరందరికీ త్వరలోనే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ను అందిస్తామని వారు పత్రికాముఖంగా తెలియజేయడం అనేది జరిగింది. మరొక ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ L one, L two, L three ఈ మూడు కేటగిరీల్లో ఎవరైతే అర్హులు ఉంటారో వారంద వారందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇండ్లను శాంక్షన్ చేస్తాము అని చెప్పేసి వారు తెలియజేశారు. ఇక్కడ ఎల్ త్రీలో పొరపాటున ఎల్ వన్లో ఎల్ టూలో ఉండవలసినటువంటి వారు ఎల్ త్రీలో పొరపాటున వారి పేరు నమోదైనట్టయితే వారిని ఎల్ వన్ కేటగిరీలోకి మార్చి వారికి ఇందిరమ్మ ఇంటిని శాంక్షన్ చేస్తామని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్, కొత్త సమాచారం ఏది వచ్చినా కానీ ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.